ఫ్రెండ్స్ నమస్తే, నేను doctor Jayaramareddy, homeo deaddiction therapist and tobacco controller. ఒక్క ఆకు మనం రెగ్యులర్గా తింటూ ఉంటూనే ఉంటాము. తరతరాలుగా మనము ఈ అలవాటు ఉంది మనకు. ఒక్క ఆకు, ప్రత్యేకించి ఒక్క ఈ మధ్యకాలంలో చాలా భయంకరమైన వ్యసనంగా మారిపోతుంది. ఒక్కలో ప్రధానంగా ఈ అరకోలైన్ అనే రసాయనం ఉండడం వల్ల ఇది ఈ ఒక్క అలవాటుకు హ్యాబిట్ ఫార్మింగ్ డిజార్డర్గా ఇది డెవలప్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఈ రసాయనం వల్లనే ఎక్కువ రోజులు ఒక్కలు ఉపయోగించే వాళ్ళు, రెగ్యులర్గా తినేవాళ్ళు, ఎక్కువ ఎక్కువ తినేవాళ్ళు క్యాన్సర్ లాంటి మహమ్మారి బారిన పడే అవకాశాలు కూడా ఉంటాయి. అందుకోసమే ప్రపంచ ఆరోగ్య సంస్థ ఈ ఒక్కలను గ్రూప్ 1 కార్సినోజన్ లిస్ట్లో పెట్టడం జరిగింది. అంటే అత్యంత ప్రమాదకరమైన, మానవాళికి అత్యంత ప్రమాదకరమైన క్యాన్సర్ ప్రొడ్యూసింగ్ కెమికల్ వాటి లిస్ట్లో ఈ ఒక్కలను కూడా చేర్చారు. సో ఇది అత్యంత డేంజర్. ఈ ఒక్కలు తినే వాళ్ళే కూడా మనం గమనిస్తే నోరు మూసుకపోవడం, నోట్లో మచ్చలు రావడము, నోరు ఎండిపోయినట్టు ఉండడం, టేస్ట్ తెలియలేకపోవడం, నోట్లో తెల్లటి మచ్చలు లేక ఎర్రటి మచ్చలు డెవలప్ కావడం, ఈ విధంగా ఇవన్నీ కూడా సబ్మ్యూకస్ ఫైబ్రోసిస్ లక్షణాలు. అంటే ఇవి క్యాన్సర్ ముందు దశ. కాబట్టి ఒక్కరు రోజు మీరు తింటున్నట్లయితే అది వ్యసనంగా మారుతుంది. తద్వారా నోటి క్యాన్సర్కు వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. ఈ ఒక్కరు దాదాపు 5 నుంచి 7 క్యాన్సర్ ప్రొడ్యూసింగ్ కెమికల్స్ ఉన్న నేపథ్యంలో ఒక్క ఆరోగ్యానికి హానికరము, రెగ్యులర్గా తినడం ఆరోగ్యానికి హానికరం అని మీరు గుర్తించాలి. ఇటువంటి వాటికి అలవాటు పడినట్లయితే హోమియో డీఅడిక్షన్ ట్రీట్మెంట్ ద్వారా మనం ఈ అలవాటును దూరం చేసుకోవచ్చు. Thank you very much for watching this video. Friends నమస్తే, నేను doctor Jayaramareddy, homeo deaddiction therapist and tobacco controller. ఒక్క ఆకు మనం రెగ్యులర్గా తింటూ ఉంటూనే ఉంటాము. తరతరాలుగా మనము ఈ అలవాటు ఉంది మనకు. ఒక్క ఆకు, ప్రత్యేకించి ఒక్క ఈ మధ్యకాలంలో చాలా భయంకరమైన వ్యసనంగా మారిపోతుంది. ఒక్కలో ప్రధానంగా ఈ అరకోలైన్ అనే రసాయనం ఉండడం వల్ల ఇది ఈ ఒక్క అలవాటుకు హ్యాబిట్ ఫార్మింగ్ డిజార్డర్గా ఇది డెవలప్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఈ రసాయనం వల్లనే ఎక్కువ రోజులు ఒక్కలు ఉపయోగించే వాళ్ళు, రెగ్యులర్గా తినేవాళ్ళు, ఎక్కువ ఎక్కువ తినేవాళ్ళు క్యాన్సర్ లాంటి మహమ్మారి బారిన పడే అవకాశాలు కూడా ఉంటాయి. అందుకోసమే